నమస్తే ఫ్రెండ్స్, మన పురాణాల్లో ఎన్నో ఆసక్తికరమైన కథలున్నాయి. అలాంటి వాటిలో ఒకటి క్షత్రియ గర్వానికి బ్రాహ్మణ తేజస్సుకు మధ్య జరిగిన సంఘర్షణ గురించి తెలియజేస్తుంది. ఇది కౌశిక మహారాజు, వశిష్ఠ మహర్షి మరియు అద్భుత కామధేనువైన శబల కథ. పూర్వం గాది అనే రాజుకు కౌశికుడనే మహాపరాక్రమవంతుడైన కుమారుడు ఉండేవాడు. అతడే తర్వాతి కాలంలో విశ్వామిత్రుడిగా ప్రసిద్ధి చెందాడు. కౌశికుడు యువరాజుగా ఉన్నప్పుడు అపారమైన సైన్యంతో, అంతులేని సంపదతో విలసిల్లేవాడు. అతని పరాక్రమానికి ఎదురులేదని, అతని రాజ్యంలో సూర్యుడు అస్తమించడని ప్రజలు చెప్పుకునేవాడు. ఒకానొక వేసవి కాలంలో కౌశికుడు తన చతురంగ బలాలతో వేటకు బయలుదేరాడు. అనేక అరణ్యాలు దాటి మృగాలను వేటాడుతూ సైన్యం బాగా అలసిపోయింది. దప్పికతో ఆకలితో వారంతా నీరసించిపోయారు. అలా ప్రయాణిస్తున్న వారికి దూరంగా పచ్చని చెట్లతో ప్రశాంతమైన వాతావరణంతో కూడిన ఒక ఆశ్రమం కనిపించింది. అది బ్రహ్మర్షి వశిష్ఠువారి పవిత్ర ఆశ్రమం. కౌశికుడు తన సైన్యంతో సహా ఆశ్రమంలోకి ప్రవేశించాడు. వశిష్ఠ మహర్షి తేజోమయుడై తపశ్శక్తితో వెలిగిపోతూ రాజుకు స్వాగతం పలికారు. రాజా, తమ రాక మాకు ఆనందదాయకం. తమరి తమ సైన్యం అలసిపోయినట్లున్నారు. దయచేసి ఆతిథ్యం స్వీకరించండి అని మృదువుగా ఆహ్వానించారు. కౌశికుడు వశిష్ఠుని వినయానికి, ఆశ్రమ పవిత్రతకు ముగ్ధుడైనా తన సైన్యం చాలా పెద్దదని, వారికి సరిపడా ఆహారం ఏర్పాటు చేయడం మహర్షికి కష్టమవుతుందని భావించాడు. మహర్షి, మీ దయకు కృతజ్ఞతలు. కాని మా సైన్యం చాలా పెద్దది. వారికి సరిపడా ఏర్పాట్లు చేయడం మీకు శ్రమ కలిగిస్తుంది అన్నాడు. వశిష్ఠుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఆందోళన వద్దు. నా వద్ద శబల అనే కామధేనువు ఉంది. అది కోరిన కోరికలన్నీ తీరుస్తుంది. ఎంతటి వారికైనా క్షణాల్లో విందు భోజనం సమకూర్చగలదు అని చెప్పి శబలను పిలిచారు. శబల ఒక దివ్యమైన ఆవు. ఆమె వశిష్ఠుని చెంతకు వచ్చి నిలబడింది. వశిష్ఠుడు ఆమెను ఆప్యాయంగా నిమిరి, తల్లీ శబల, మహారాజు కౌశికుడు, వారి సైన్యం ఆకలితో ఉన్నారు. వారికి షడ్రుచులతో కూడిన విందు భోజనం ఏర్పాటు చెయ్యి అని ఆజ్ఞాపించారు. క్షణాల్లో అద్భుతం జరిగింది. శబల హూంకరించగానే ఆశ్రమ ప్రాంగణమంతా రకరకాల పిండివంటలు, పానీయాలు, ఫలాలు, అన్నరాసులతో నిండిపోయింది. వేడివేడి పదార్థాల సువాసనలు గుప్పుమన్నాయి. రాజు, సైనికులు ఆశ్చర్యపోయారు. వారందరూ కడుపునిండా భోజనం చేసి తృప్తి చెందారు. విందు ముగిశాక కౌశికుని మనసులో దురాశ మొలకెత్తింది. ఇంతటి అద్భుతమైన కామధేనువు ఒక ముని వద్ద ఉండటం కన్నా ఒక చక్రవర్తి వద్ద ఉంటే రాజ్యానికి, ప్రజలకు ఎంత మేలు జరుగుతుంది అనుకున్నాడు. వెంటనే వశిష్ఠుని వద్దకు వెళ్లి, మహర్షి, మీ శబల అసామాన్యమైనది. ఇటువంటి దివ్యధేనువు నా వద్ద ఉంటే నా రాజ్య ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. దీనికి బదులుగా నేను మీకు లక్ష గోవులను, అంతులేని ధనరాశులను, కావాలంటే నా అర్ధరాజ్యానైనా ఇస్తాను. దయచేసి శబలన్ని నాకివ్వండి అని వినయంగానే అడిగాడు. కాని అతని కళ్ళలో ఆశ, అధికారదర్పం స్పష్టంగా కనిపించాయి. వశిష్ఠుడు శాంతంగా, రాజా, శబల కేవలం ఒక పశువు కాదు. ఇది దేవతల వరం, నా తపఫలం. ఈ ఆశ్రమవాసులందరికీ తల్లిలాంటిది. దీనిని యజ్ఞయాగాదులకు, అతిథి సత్కారాలకు ఉపయోగపడుతుంది. నేను దేనికి బదులుగా ఇవ్వలేను. దయచేసి నన్ను క్షమించండి అని బదులిచ్చారు. కౌశికునికి పట్టరాని ఆగ్రహం వచ్చింది.
ఒక సామాన్యుడైన ఋషి చక్రవర్తినైన నా కోరికను తిరస్కరిస్తారా? ఇది నా అవమానం అనుకున్నాడు. అతని ముఖం ఎర్రబడింది. మహర్షి, నేను అడిగింది దానం కాదు, నా అధికారం. మీరు మర్యాదగా ఇస్తే సరే, లేకపోతే బలవంతంగానే తీసుకువెళ్తాను అని గర్జించాడు. తన సైనికులను బంధించమని ఆజ్ఞాపించాడు. సైనికులు శబల వైపు కదలబోగా వశిష్ఠుడు కళ్ళు మూసుకుని, తల్లి శబల, ఈ దురహంకారి అయిన రాజు నిన్ను అన్యాయంగా తీసుకువెళ్లాని చూస్తున్నాడు. నీ శక్తిని ప్రదర్శించి నిన్ను నువ్వే రక్షించు, అధర్మాన్ని ప్రతిఘటించు అని ప్రార్థించారు. అంతే, శబల భయంకరంగా అంబా అని అరిచింది. ఆమె శరీరం నుండి, ఒక్కొక్క అవయవం నుండి వేలాది మంది భయంకర యోధులు పుట్టుకొచ్చారు. పహ్లావులు, శకులు, యవనులు, కాంబోజులు, కిరాతులు వంటి మ్లేచ్ఛజాతుల సైనికులు వివిధ ఆయుధాలతో కౌశికుడి సైన్యంపై విరుచుకుపెట్టారు. కౌశికుడి సైన్యం ఈ హఠాత్ పరిణామానికి నివ్వెరపోయింది. వారికి ఏం జరుగుతుందో అర్థమయ్యేలోపే శబల సృష్టించిన యోధులు వారిని చెల్లాచెదురు చేశారు. కౌశికుని సైన్యంలో హాహాకారాలు మిన్నంటాయి. కౌశికుడు తన అస్త్రశస్త్రాలతో ప్రతిఘటించడానికి ప్రయత్నించినా ఆ దివ్యశక్తి ముందు నిలవలేకపోయాడు. ఈ భీకర పోరులో కౌశికుని నూరుగురు కుమారులు కూడా ఒక్కరి తర్వాత ఒక్కరు నేలకొరిగారు. తన కళ్ళ ముందే తన సైన్యం, తన కుమారులు నాశనవడం చూసి కౌశికుడు నిశ్చేష్టుడయ్యాడు. అపారమైన పరాజయభారంతో, పుత్రశోకంతో, అవమానంతో కుమిలిపోయాడు. అతని గర్వం, అహంకారం పూర్తిగా నశించాయి. అప్పుడు అతనికి జ్ఞానోదయమైంది. క్షత్రియ బలం, సైనిక శక్తి కన్నా బ్రహ్మ తేజస్సు, తపశ్శక్తి ఎంత గొప్పవో, ఎంత శక్తివంతమైనవో కఠినంగా అర్థమైంది. ఒక సామాన్య ఋషి కేవలం తన తపశ్శక్తితో ఒక ఆవు ద్వారా నా అపార సైన్యాన్ని నన్ను ఓడించగలిగాడంటే ఆ బ్రహ్మర్షి పదం ఎంత గొప్పది అనుకున్నాడు. ఆ క్షణమే కౌశికుడు తన రాజ్యాన్ని, సర్వస్వాన్ని త్యజించి వశిష్ఠుడిలాగే బ్రహ్మర్షి కావాలనే దృఢ సంకల్పంతో ఘోరమైన తపస్సు చెయ్యడానికి అడవులకు వెళ్ళిపోయాడు. ఈ సంఘటనే వశిష్ఠ విశ్వామిత్రుల మధ్య చిరకాల వైరం, పోటీకి నాంది పలికింది. విశ్వామిత్రుడు తన పట్టుదలతో, అకుంఠిత దీక్షతో అనేక వేల సంవత్సరాలు తపస్సు చేసి, అనేక పరీక్షలను ఎదుర్కొని చివరికి వశిష్ఠుని చేతనే బ్రహ్మర్షి అని పిలిపించుకున్నాడు. ఫ్రెండ్స్, ఈ కథ మనకు ఏం తెలియజేస్తున్నంటే అహంకారం ఎప్పుడూ పతనానికే దారితీస్తుంది. నిజమైన బలం శారీరక శక్తిలో కాదు, జ్ఞానం మరియు సత్ప్రవర్తనలో ఉంటుంది. ఇతరుల వస్తువులను ఆశించడం, అన్యాయంగా దక్కించుకోవాలని చూడటం ఎప్పటికీ తగదు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని పురాణ కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.